హాయ్ అండి దాసన్న, ఇది ఈరోజు మంగళగిరి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించి బాధితుల వద్ద నుంచి వినతులు స్వీకరించనున్న CM Chandrababu Naidu గారు.
ఆయన అమ్మా. ఓకేనా.
ఏది ఎవరైనా మంగళగిరి పార్టీ ఆఫీస్లో ఇవాళ ఆయన కలవచ్చు. ఎవరికి రాష్ట్రంలో ఎక్కడ ఎవరున్నా ఏ మూలన్నా వాళ్ళకి ఏ సమస్య ఉన్నా, వాళ్ళ భూములకు సంబంధించి కానీ, వాళ్ళ పిల్లలకి పింఛన్లకు సంబంధించి కానీ, రేషన్ కార్డులకు సంబంధించి ఏ సమస్య ఉన్నా సరే ఆయన్ని చంద్రబాబు గారిని కలవచ్చు, వినతి పత్రాలు ఇచ్చుకోవచ్చు.
ఏ సమస్యలు ఓకేనా.
ఆ కార్యక్రమం ఇవాళ మొదలుపెట్టారు. కొన్ని వందల మంది అక్కడ వచ్చేసారు ఇప్పటికే, ఇంకా చాలామంది ఇంకా చేరుకుంటున్నారు. ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఓకేనా.
ఏమ్మా, మీరు ఏ సమస్య కోసం వచ్చారు ఇక్కడికి?
ఢిల్లీ నుండి వచ్చామండి మేము. మొత్తం సౌత్ ఇండియా అంతా వచ్చినాం, దక్షిణ భారతదేశం అంతా కూడా. మేము సహారా బాధితులము. దాదాపు 2,84,00,000 మంది బాధితులు ఉన్నారండి సహారా బాధితులు. ఇంతవరకు కూడా ఈ సహారా బాధితుల పట్ల గత ప్రభుత్వాలు కానీ ఎవరు పట్టించుకోలేదు. అందుకే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇంత మంచి హంగామా చూస్తున్నాము. ఇది ఒక పండగ వాతావరణం లాగా ఉంది. ఈ పండగ వాతావరణము ప్రతి పేదవాడి గుండెల్లో కూడా నిలిచిపోవాలి. Not only ఇక్కడ ఈ గ్రూప్ లో కాకుండా ఇక్కడ కనిపించే వాతావరణం ఇది ఒక మిరాకిల్ అండి. చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతాన్ని సృష్టించారు. అద్భుతం కాదండి, ఇది మహా అద్భుతం అండి.
మీరు దేనికి వచ్చారు? ప్రధానంగా మీ సమస్య ఏంటి?
అందుకే నేను చెప్పేది ఏంటంటే, ఆయన ఏదైతే చరిత్రను తిరగరాసినాడో ఓటు వేసామండి మేము, ఓటర్లము ఇక్కడ. మేము ఈ రోజు చంద్రబాబు అన్న గారు ఇక్కడ ఈ రాజ్య ప్రజాపాలన తీసుకొచ్చినారంటే because of the Sahara depositors అండి. మేమంతా కూడా సపోర్ట్ చేసాము. సో మేము న్యాయం కోరుతున్నాము సహారా బాధితులకు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని చేతులు జోడించి మరి మేము అభ్యర్థిస్తున్నాము, మీరు మాత్రమే మాకు న్యాయం చేయగలుగుతారు. ఎందుకంటే కేంద్రంలో మీరు చక్రం తిప్పినారు, కేంద్రంలో ఒక ప్రధాన భూమికను మీరు పోషిస్తున్నారు. కాబట్టి భారత చరిత్రలో చంద్రబాబు నాయుడు మాత్రమే ఈ పనిని చేస్తారని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. నేను ఢిల్లీ మహానగరం నుండి వచ్చినాము. వీళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్ పలు ప్రాంతాల నుండి వచ్చినటువంటి బాధితులు.
చూడండి, ఢిల్లీ నుంచి ఒక మహిళ వచ్చింది. సహారా ఇండియా అని చెప్పి మన అగ్రిగోల్డ్ లాగా ఒక సంస్థ ఉండేది అంతకుముందు.
ఓకే.
వాళ్ళు ఇంటింటికి తిరిగి కలెక్షన్స్ చేసేవాళ్ళు, ప్రజలు డబ్బు దాచుకునేవాళ్ళు ఆ సంస్థలో. ఆ సంస్థ బోర్డు తిప్పేసింది. దానికి సంబంధించిన వాళ్ళు 2.5 కోట్ల మంది బాధితులు ఉన్నారంట దేశం మొత్తం మీద.
అవును.
సో ఆ సమస్యను సాల్వ్ చేయడానికి కేంద్రంతో మాట్లాడి మాకు సొల్యూషన్ ఇస్తారేమో అని చెప్పి ఆ మహిళ చెప్తూ అక్కడ కొన్ని వందల మంది బోల్డ్ సమస్య, రకరకాల సమస్యల గురించి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఒకళ్ళ గురించి ఒక ఇంటర్వ్యూ మీకు వినిపించాను. సో చాలామంది వాళ్ళ భూములు పెద్దిరెడ్డి కొట్టేశాడని, వాళ్ళ భూములు జగన్మోహన్ రెడ్డి లాగేసుకున్నాడని, వాళ్ళ భూములు వైసీపీ నాయకులు రోడ్లు వేసేసుకున్నారని, వాళ్ళ విలేజ్లో రహదారులు వైసీపీ నాయకులు గోడలు కట్టేసుకున్నారని, ఇలా రకరకాల సమస్యలతో కొన్ని వందల వేల మంది అక్కడ చేరుకున్నారు. సో ఇటువంటి కార్యక్రమం ఒక ముఖ్యమంత్రి, అది కూడా ఆయన పదవిలోకి ఎక్కి 40 రోజులు 45 రోజులు అవుతుంది అంతే. సో ఆయన ఇంత అద్భుతమైన కార్యక్రమం చేయటం, అసలు అంతకుముందు ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ఇటువంటి కార్యక్రమాలు ఏ రోజైనా చేస్తున్నాడా? అసలు ఆయన ఎప్పుడన్నా ఇటువంటి ఆలోచన అన్నా ఆయనకు వచ్చిందా? అసలు దీని గురించి ఏం చెప్తారు మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతమంది ఆడికి వెళ్ళాలంటే అది చంద్రబాబు నాయుడు గారి మీద ప్రజలకున్న నమ్మకం.
ఓకే
రెండోది ఏంటంటే మహిళ మాట్లాడిన మాటలు, గతంలో ఏ రోజు ఏ ప్రభుత్వాలు మాకు ఈ విధంగా సహాయం చేయలే అన్నారు. నిజంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా నేరుగా ప్రజల కాడికి వెళ్ళి కలిసింది ఉందా?
లేదు
ఏ రోజైనా ప్రజల్లోకి వెళ్ళిండా?
లేదు, ఎప్పుడు లేదు.
ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నాడా? ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళాలన్నా కూడా ఏ రోజైనా చుట్టూ పరదాలు కట్టుకోవడం, చెట్లు నరికేయడం, 10,000 మంది పోలీసులు పెట్టుకుని ఆయన వెళ్ళి కాపలా పెట్టుకుని, ఒకవేళ ఆయన ఒక ఊరికి వెళ్ళాలంటే ఆ ఊరు మొత్తం ఆ రోజు మొత్తం లాక్డౌన్,
ఓ 10,000 మంది పోలీసులు కాపలా పెట్టుకొని లాక్డౌన్, షాపులు బంద్, ఇల్లు కూడా తాళాలు వేసేవాళ్ళు.
షాపులు బంద్, ఇంటికి కూడా తాళాలు వేసేవారు.
ఓకే,
ఇంటికి వెళ్ళి ఒక వ్యక్తి కూడా బయటికి రాకూడదు, లోపలే.
లోపలికి వెళ్ళకూడదు.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఒక సమస్య అయిపోయింది ప్రజలకి,
జగన్మోహన్ రెడ్డి
ఒక సమస్య అయిపోయింది ప్రజలకి.
ఎలా
ఇలాంటి ఈ అరాచకాలు
అరాచకాలు. ఓకే
ప్రజల సమస్యలు తీర్చకపోగా ఆయనే సమస్యగా మారిండు ప్రజలకు గత ప్రభుత్వంలో.
ఓకే,
ఎందుకంటే ఆ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ ఎన్ని అరాచకాలు చేసిండ్రండి.
అంతా రౌడీలే కదా మరి.
అంతే రౌడీలు. వాళ్ళు పొద్దున్న లేస్తేంది చంద్రబాబు నాయుడు గారిని తిట్టండి, లేకుంటే వాళ్ళ భార్యను భువనేశ్వరమ్మని తిట్టండి, లేకుంటే లోకేష్ గారిని తిట్టండి, లేకుంటే Pawan Kalyan గారిని తిట్టండి, నోటికి ఏదొస్తే అది మాట్లాడండి, ఎదిరించిన వాళ్ళని చంపండి, అరాచకాలు చేయండి, ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించిండు. రౌడీలను కూడా, రౌడీలను పోలీసులుగా మార్చుకున్నాడు.
రౌడీ, పోలీసు రౌడీలు. ఎస్,
వాళ్ళకి ఎదురు తిరిగిన వాళ్ళు స్టేషన్లు వేసి కొట్టేయడం కానీ, ఎందుకు త్రిబుల్ ఆర్ కానీ ఎంత ఇబ్బంది పెట్టిల్లండి.
అవును
ఏ రోజైనా ప్రజల సమస్యను అడిగి తెలుసుకోవడం కానీ, ప్రజల సమస్యలు తీర్చాలని ఏ రోజైనా వాళ్ళ ఆలోచన చేసిల్లా? అసలు అలాంటి ఆలోచన అయినా జగన్మోహన్ రెడ్డికి ఉందా? లేకుంటే ఆ ఎమ్మెల్యేలకు ఉందా? వాళ్ళ ఎమ్మెల్యేలకు వాళ్ళ మంత్రులకు ఉందా?
అవును
పొద్దున్న లేస్తే ఎవరిని తిట్టాలి, పొద్దున్న లేస్తే ఏడ భూమి కనబడితే దాన్ని దుబ్బేయాలి, ఎవరిని వాళ్ళకు ఎదురు తిరిగితే ఎవరిని ఇబ్బంది పెట్టాలి, టీడీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలా, జనసేన కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలా, బీజేపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలా, లీడర్లను స్టేషన్లు వేసి కొట్టేయాలి, అది వీడియో కాల్లో చూడాలి, ఇలాంటి మీద దృష్టి పెట్టిల్లు.
అవును
కానీ ఏ రోజు వాళ్ళు ఇట్లా ప్రజా దర్బార్ పెట్టి ప్రజల సమస్యను తీర్చాలి, ప్రజల్లో మనం కలవాలి, ప్రజలకు సేవ చేయాలి అని ఏ రోజు వాళ్ళు అనుకోలే. అందుకే ఈరోజు వాళ్ళకి ఇలాంటి దృష్టి పట్టింది. ఆ పార్టీకి కానీ ఆ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డికి కూడా ఈరోజు ఆ గతి పట్టడానికి కారణం ఇదే కదా.
అవును, అంతే కదా. అవును
ఈరోజు ప్రజల్లో వెళ్ళనందుకే కదా ప్రజలు 11 సీట్లు ఇచ్చిళ్ళు. వాళ్ళు ఒక్కరోజైనా ప్రజల సమస్య మీద ఆలోచించి ప్రజలకు సేవ చేయాలనుకుంటే సరే, ఎన్నో కొన్ని 11 కాకుండా కొన్ని సీట్లైనా ఇద్దరు, ప్రతిపక్ష హోదాని ఇద్దరు కదా.
అవును,
ఈరోజు ఇంత నీచానికి దిగజారిన జగన్మోహన్ రెడ్డి అంటే ఈ అరాచకాలకే కదా కారణం.
అంతే కదా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూస్తుంటే నాకు అనిపించేది ఏంటంటే, నేను ఎప్పుడో పురాతన కాలంలో బుక్లలో రాసింది చదివిన. ఇప్పుడు రాజులు నేరుగా ప్రజలను కలిసి వాళ్ళ సమస్యలు తీర్చి వాళ్ళ ప్రజల్ని ఒక కన్న బిడ్డలా చూసుకునేవారని.
ఆ! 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 ప్రజా దర్బార్ అంటే అప్పుడు వచ్చిన మాటే అది.
అదే అదే ఆ పురాతనంలో ఉండేదంటే ఇది బుక్లో నేను చదివిన ఏదో ప్రజల్ని అందరినీ ఒక రాజు ఉంటే ఆయన చుట్టుపక్కల ఉన్న గ్రామంలో ఎన్ని గ్రామాలు అయితే ఆ రాజు ఆయన వాళ్ళు ఉంటాయో అన్ని గ్రామాల ప్రజల్ని కన్న కొడుకు లెక్క కన్న కూతురు లెక్క చూసుకునే వాళ్ళంట.
ఉండేది. ఆ! వాళ్ళ సమస్యలన్నీ అడిగి తెలుసుకుండేవాళ్ళు.
వాళ్ళకి ఏ సమస్యలు ఉంటే ఆ సమస్యలు తీర్చాడు. అశోకుడు చుట్టుపక్కల చెట్లు నాటిండు, మన జగన్మోహన్ రెడ్డి చెట్లు నరికిండు.
చెట్ అవును. అవును. ఆ!
ఓకేనా,
అశోకుడు చెట్లు నాటిన చెట్లు ఇప్పుడు ఈయన వచ్చి నరికించాడు.
జగన్మోహన్ రెడ్డి చెట్లు నరికిండు.
ఇన్ని వందల సంవత్సరాల తర్వాత ఆ చెట్లన్నీ ఈయన నరికిస్తున్నాడు.
అలాంటి చెట్ల జోలికి పోయినందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఆ పరిస్థితి వచ్చింది.
పరిస్థితి వచ్చింది. ఆ!
చెట్లను ఎవరు నరకాలనుకోరండి, అలాంటి చెట్లను ముట్టుకున్నందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఈ పరిస్థితి వచ్చింది.
అవును. పరిస్థితి వచ్చింది. అవును.
అలాంటి ఒక రాజుల కాలంలో ఉండేదని నేను విన్నా, నేను చదివినా.
ఆ!
ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూస్తుంటే అదే అనిపిస్తుంది, నాకు ఒక గర్వంగా అనిపిస్తుంది.
ఆ!
ఒక చంద్రబాబు నాయుడు అభిమాని నేను ఉంటే ఇంత ఫీల్ ఉంటుంది అనిపిస్తుంది ఈరోజు.
ఆ!
అప్పుడు నేరుగా ప్రజల్లో వాళ్ళకి ఇలాంటి, ఆమె ఢిల్లీ నుండి వచ్చిందండి.
అవును.
చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉన్నందుకు కదా అంత దూరం నుండి ఆమె పనులు పెట్టుకొని మరీ వచ్చింది.
అవును.
అంటే బాబు గారిని కలిస్తే ఆమె సమస్య తీరుతుందని కదా.
అవును పాపం. అవును.
ఈరోజు ఒక గంట ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఆడికి వెళ్ళ ముందుకే వందల మంది ఆడ క్యూ కట్టిల్లు మంగళగిరి పార్టీ ఆఫీసులో.
క్యూ కట్టున్నారు. అవును.
వాళ్ళకి ఎంత నమ్మకం ఉంటే ఎంతమంది వస్తారండి ఆడికి.
అవును.
అంటే ఇప్పుడు ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఇప్పుడు, ఎందుకంటే గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో చాలామంది ఈ ప్రజల భూములు అక్రమంగా కొట్టేసిళ్ళు, భూములు దొబ్బిళ్ళు.
కొట్టేశారు. అవును. నీ భూమి కూడా కొట్టేశారు కదా!
నేను కూడా బాధ్యతనే కదా, నేను ఎవరి గురించి ఎందుకు, నేను కూడా బాధ్యతనే, నేను కూడా వెళ్ళాలి ఒకరోజు, నేను కూడా వెళ్తా, నేను కూడా మళ్ళీ ప్రజా దర్బార్ రోజు ఈరోజు కొంచెం పను నేను వెళ్ళలేదు, నేను కూడా వెళ్ళాలి.
అదే కదా! అవును. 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 ఆ! వెళ్ళాలి. ఆ! ఆ!
ఎలాంటి భూ సమస్యలు ఉన్నా, వాళ్ళకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమున్నా, అంటే ఇప్పుడు వికలాంగులు ఉంటారు, వాళ్ళకి పెన్షన్లు రాకపోయినా, వాళ్ళ ఆర్థికంగా లేకపోయినా, అంటే వైసీపీ ప్రభుత్వంలో చాలామంది కేసులు అయినాయి,
ఆ! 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 అవును. అవును.
ఇలాంటి ఏ సమస్యలు ఉన్నా నేరుగా బాబు గారి దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోవచ్చు.
అవును.
అలాంటి పాలన ఇంతవరకు నేను చూడలేదండి.
అవును.
ఏ రాష్ట్రంలో కూడా ప్రజా దర్బార్ను ఇంత విజయవంతంగా ఏడ జరగలేదు.
అవును.
nara lokesh గారు మన అదే ఎమ్మెల్యేగా గెలిచిన కాంచెలి ఏ రోజు ఖాళీగా లేడు.
ఆయన కూడా ప్రజా దర్బారే 3 వారాలు దాటిపోయింది. ఆ! అవును.
ప్రతిరోజు మంగళగిరి పార్టీ ఆఫీస్లో ప్రతిరోజు ప్రజల్ని కలిసిండు, ఇప్పటికి కలుస్తుండు.
అవును. అవును. అవును.
ఇలాంటి నాయకులు కదా కావాల్సింది ప్రజలకి.
అవును. Pawan Kalyan గారు అలాగే పనిచేస్తున్నారు.
Pawan Kalyan గారు కూడా ఏ రోజు గెలిచిన కాంచెలి ఏ రోజు ఆయన ఖాళీ ఏ రోజు లేడు. అసలు ఎవరు మంత్రులు కూడా నిమ్మల రామానాయుడుని చూస్తే ఎలా అనిపిస్తుందండి ఈరోజు?
ఆ! అవును.
అసలు ఆయన ఎవరైనా మినిస్టర్ అంటే నమ్ముతారా?
అవును.
స్కూటర్ మీద, సైకిల్ మీద.
సైకిల్ మీద,
ఒక మినిస్టర్ అంటే అలా ఉండాలండి. ప్రజల సొమ్ము దోచేసి ప్రజల కంచెలు లాక్కొని రాజభోగాలు అనుభవించేవాడు నాయకుడు కాదు ఎప్పుడైనా.
అవును
నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు తీర్చేవాడు నాయకుడు అయితాడు.
ఉండాలి.
ఈరోజు వీళ్ళ గురించి మనం ఇంత గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది?
అవును. నిన్న నారాయణ గారు, మినిస్టర్ నారాయణ గారు సిఆర్డిఏ గురించి, అమరావతి గురించి, అమరావతి రూపురేఖలు మారుస్తున్నారు.
అమరావతి రూపురేఖలు మార్చబోతున్నారు. అమరావతి రూపురేఖలు పొద్దున్న లేస్తే ఈ మినిస్టర్లు ఇట్లా పనిచేస్తున్నారు. గత ప్రభుత్వంలో మినిస్టర్లు ఏం చేసిల్లండి? ప్రెస్ మీట్ పెడితే సబ్జెక్ట్ ఎక్కువ రోజు ఎవరైనా మాట్లాడిల్లా?
ఎప్పుడు బూతులే
ఒక ప్రెస్ మీట్ జరిగిందంటే అలా ఒక 1 అవర్ మాట్లాడితే 45 మినిట్స్ అలా బూతులే ఉంటాయి.
బూతులే ఉండే.
అలా 10 నిమిషాలు చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి, 10 నిమిషాలు లోకేష్ గారిని తిట్టాలి, 10 నిమిషాలు Pawan Kalyan గారిని తిట్టాలి, టీడీపీ జనసేన బీజేపీ నాయకులు అందరిని కలిసి ఒక 10 నిమిషాలు తిట్టాలి. ఆ తిట్టి వాళ్ళు వెళ్తారు. అసలు వాళ్ళు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టిల్లో వాళ్ళకు కూడా అర్థం కాదు.
అర్థం కాదు, కరెక్ట్.
వాళ్ళు ఆ నుంచి వచ్చేటప్పుడు ఏదో మాట్లాడడం ఏదో చేద్దామని వస్తారు, కానీ మైక్ ముంగడికి వచ్చి ఏం మాట్లాడతారో వాళ్ళకి అర్థం కాదు.
అవును, అర్థం కాదు. అవును,
ఒక్క మినిస్టర్ అయినా ఇలాంటి ప్రజా సమస్య గురించి ఏ రోజైనా మాట్లాడిల్లా?
ఎప్పుడు ఏ రోజు లేదు.
ఏ రోజైనా ప్రజల్లో తిరిగిల్లా? ఈ వాళ్ళు పొద్దున్న తిట్టడం, లేకుంటే ఏడ భూములు కనబడతాయి కొట్టేయడం, ఎవరిని కొడదామా, ఎవరిని చంపుదామా, అరచకాలు చేద్దామా, మనకు పోలీసులను మన సైడ్ తిప్పుకుందామా, ఈ తప్పితే ప్రజా సమస్యలు ఏ రోజు వాళ్ళు తీర్చలే. కాబట్టి వాళ్ళకి ఈరోజు ఒక్క మినిస్టర్ గెలవలే అండి. ఈరోజు గతంలో మినిస్టర్గా చేసిన వాళ్ళు ఒక్కరైనా గెలిచిందా?
అవును, లేదు, ఒక్కళ్ళు గెలవలేదు, లేదు.
ఒక్కరు గెలవలే. ఇప్పుడు పెద్దిరెడ్డి గెలిచినా కూడా లాభం ఏందండి?
వాళ్ళ ఊర్లో అడుగు పెట్టలేకపోతున్నాడు ఇవాళ.
ఎమ్మెల్యే ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఉండి ఊర్లో అడుగు పెట్టిన స్థితిలో ఉన్నాడు అంటే ప్రజలు ఎంత అణచివేతకు గురైతే వాళ్ళు అంత ఎదురు తిరుగుతారు ఈరోజు.
అవును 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 కదా,
పాపం పెద్దిరెడ్డి బాధితులను చూస్తుంటే వందల మంది అండి, వేల మంది.
వేల మంది, వేల మంది
అసలు ఆ పాపం ఊరికే పోదు.
పోదు. ఓకే అండి, చంద్రబాబు నాయుడు గారి ప్రజా దర్బారు, లోకేష్ గారి ప్రజా దర్బారు చాలా అద్భుతంగా నడుస్తుంది.
ఓకే
దాని గురించి చక్కగా మా ప్రేక్షకులకి వివరించారు. మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
ఓకే.